హాయ్ అండి, జై శ్రీకృష్ణ. నేను మీ పావని రాచర్ల. ఈరోజు నేను బ్యాక్ సైడ్ డిజైన్ నెక్ని పేపర్ స్ట్రిప్ తోటి ఎలా అయితే కట్ చేసుకొని స్టిక్ చేసి కుడతారో నేను చూపిస్తున్నాను. ఫస్ట్ లైనింగ్కి పేపర్ స్ట్రిప్ ఏ డిజైన్ అయితే నెక్ కావాలో ఆ డిజైన్లో కట్ చేసి పేపర్ స్ట్రిప్ని ఐరన్తో నీట్గా స్టిక్ చేసుకోవాలి. ఆ తర్వాత మెయిన్ క్లాత్ పైన సీదాలో పెట్టి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. పేపర్ స్ట్రిప్ కార్నర్కి స్టిచ్ చేసుకోవాలి. ఎలా అయితే మోడల్ కట్ చేసుకున్నామో అలాగా. ఓపెన్ చేసుకోవాలనుకుంటేనేమో ఇదంతా చేసుకోవచ్చు, కానీ నేను ఓపెన్ లేదు, మధ్యలో కటింగ్ ఓన్లీ డిజైన్ డిజైనే ఉంది, నెక్ నెక్కే అనమాట. సో నేను నీట్గా అక్కడి వరకు మాత్రమే చేసుకున్నాను. ఆ పార్ట్ మిడిల్ పార్ట్ మొత్తం కటింగ్ చేసేసుకొని కర్వ్స్ దగ్గర మంచిగా కచ్చికలు పెట్టుకోవాలండి. కచ్చికలు పెట్టుకొని నీట్గా రైట్లో రైట్లో పెట్టుకొని కుట్టి రాంగ్లోకి మనం రివర్స్ చేసుకోవాలి. ఇది ఎలాంటి నెక్ అయినా ఈ పద్ధతిలో పెట్టేసుకుంటే చాలా ఈజీ ఉంటుందండి. మళ్ళీ పేపర్ స్ట్రిప్ పెట్టుకున్నాం అనుకోండి, నెక్ నార్మల్గా ఉల్టా ఇస్తే నెక్ లూజ్ లూజ్గా ఉంటుంది. ఇలా అయితే కొంచెం స్టిఫ్నెస్ వస్తుంది, నెక్ కూడా బాగా కనబడుతుంది. చూడండి, ఇప్పుడు మీకు రివర్స్లో తీసుకున్నాను. సింపుల్గా ఎక్కడి వరకు అయితే బక్రం పేపర్ స్ట్రిప్ ఉందో అక్కడి వరకు మంచిగా నీట్గా వంగిపోతుంది కాబట్టి చాలా నీట్గా వస్తుంది. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇప్పుడు నీట్గా మళ్ళీ దానిపైన ఒకసారి ఐరన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా వస్తుంది. ఇంకా ఒకవేళ కార్నర్ కుట్టు వేసుకోవాలి అనుకుంటే కూడా కార్నర్ కుట్టు వేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా కార్నర్ కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో పెట్టిన ఈ నెక్ ఇంతకుముందు కటింగ్లో పెట్టాను వీడియోలో, కటింగ్ వీడియోలో చూడండి మీరు, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా మీ డౌట్స్కి నేను రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు లైవ్ కూడా పెట్టినాను చూడండి. ఓకేనా, thank you.